హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు recipe వచ్చేసి టూనా ఫిష్ అయితే వండుతున్నానండి. మా హస్బెండ్ టూనా ఫిష్ తీసుకొచ్చారు. ఇవైతే కొన్ని పీసెస్ అయితే కర్రీ చేశాను, కొన్ని అయితే ఫ్రై చేశానండి. ఆ ఫ్రై చేసింది అయితే షార్ట్ వీడియో పెడతాను. దీనికోసం ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అది కాస్త వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించాలండి. దీనిలోనే కొంచెం పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ వేసి ఆనియన్స్ అంతా కూడా మంచిగా మగ్గించుకోవాలి. మాకు మధ్యలో పవర్ పోయిందండి, అందుకే ఫోన్లో లైట్ ఆన్ చేశాను. అందుకే లైటింగ్ ఎక్కువగా అంతగా కనిపించట్లేదు. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి అంతా మంచిగా కలిపి టమాటా ముక్కలు మంచిగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి మూత పెట్టి అంతా కొంచెం మగ్గే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. వేసి అంతా కూడా బాగా కలిపి కారం కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసి అంతా మంచిగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా నేను కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి ఆల్రెడీ ఫిష్ ముక్కలు కలిపి పక్కన పెట్టుకున్నానండి. అవైతే ఇప్పుడు దీనిలో వేసేసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఫిష్ ఏమీ పీసెస్ లాగా ఏమి ఇరిగిపోవండి. అంతా కూడా మంచిగా బాగా కలుపుకోవాలి. కలిపి ఒకసారి లిడ్ పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి.
కర్రీ అయితే చాలా బాగుందండి. ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంది. మా పిల్లలకు బాగా నచ్చింది. మా పిల్లలు కర్రీ అంటే తినరు, ఫిష్ ఫ్రై అయితే తింటారు. అందుకే కొన్ని పీసెస్ అయితే వాళ్ళ కోసం ఫ్రై చేశాను. ఇలా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలోకి ఇప్పుడు కొన్ని వాటర్ కూడా పోసి అంతా కలిపి లిడ్ పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అది కూడా వేసి అంతా మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే చింతపండు పులుసు ఏమీ వేయకుండా నార్మల్ చికెన్ కర్రీలానే ఉంటుంది కదండి టూనా ఫిష్, అలా ఒకసారి వండుదాం అనుకున్నాను. మళ్ళీ ఏమో ఎందుకులే ట్రై చేయడం అని చెప్పి మళ్ళీ లాస్ట్లో కొంచెం చింతపండు పులుసు కూడా వేసాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకుంటే ఫిష్ కర్రీ అయితే రెడీ అండి. కర్రీ మాత్రం చాలా బాగుంది, టేస్ట్ చికెన్ లానే అనిపించింది. ఓకే అండి, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.